శ్రీ గురుభ్యో నమః. అందరికీ కూడా LVB.shivaanugraham ఛానల్కి స్వాగతము. ఈరోజు మనము మరలా ఒక మంచి విషయంతో మీ ముందుకు రాబోతున్నాను. జాగ్రత్తగా వినండి, చక్కగా చేసుకోండి. మీ ప్రతి ఒక్క సమస్యాన్ని కూడా తీర్చుకునే ఈ యొక్క చిన్న క్రియని చేయండి, చక్కగా మీరు లైఫ్లో నిలబడతారు. ఈరోజు విషయం ఏంటంటే, రేపు వచ్చే అమావాస్య రోజు మనం చేసుకునేటువంటి విధానం ఇది. ఇది ఆషాఢ మాస అమావాస్యకు చాలా పవర్ఫుల్. దేనివల్ల అంటే వనదుర్గ వనదుర్గ కాలం ఈరోజు ఈ ఆషాఢ మాసంలోనే ఉంటుంది కాబట్టి అత్యంతమైనటువంటి శక్తిమైనటువంటి ఆ వనదుర్గకు అనేకమైనటువంటి రహస్యమైనటువంటి శక్తులు ఉంటాయి. దాంట్లో మనము తెచ్చుకోవాల్సింది మూలికా గ్రహణం అంటాం దీన్ని. మూలికా గ్రహణంలో ఇప్పుడు మనకు అనేకమైనటువంటి మూలికలు ఎన్నెన్నో రకరకాలుగా పనిచేస్తూ ఉంటాయి అన్నిటికీ కూడా. అయితే ఇప్పుడు విషయం ఏంటంటే, రేపు అమావాస్య రోజు మనం చేసుకునే విషయాన్ని చెప్తాము. అది దేనికి పనిచేస్తుంది, ఎందుకు చేసుకోవాలి? మనకు కర్ణి బాధ, నరదృష్టి బాధ, దృష్టి దోషాలు, కర్ణి బాధలు, బ్లాక్ మ్యాజిక్, ఇవన్నీ కలిగినటువంటి సమస్యలు అనేకమైనటువంటి ఉంటాయి. ఈ కాలంలో మనం ఎదుగుతుంటే అనేకమైనటువంటి మనల్ని చూసి ఒరవకుండా చాలామంది జలసి అవుతూ ఉంటారు. కుళ్ళు కృదంతాలు పెరిగిపోతూ ఉంటాయి. వీటి వల్లే మనం వెనుకబడిపోతూ ఉంటాం. ఇంకా కారణం ఏమీ లేదు. ఈ కుళ్ళు కృ కృదంతాలు లేకపోతే మనిషి అన్నవాడు చాలా ముందుకెళ్ళిపోతాడు. అందరూ బాగుంటారు, అందరూ ముందుకెళ్ళిపోతుంటారు, ఎవరికి ఏ ఇబ్బందే లేదు. కానీ మనిషి అట్లా కాదు కదా, షడ్వర్గాలకు లోన్ అయిపోయినవాడు కదా. అయితే రేపు వచ్చే అమావాస్య రోజు మీకు ఒక మూలిక చూపిస్తాను. ఆ మూలిక దట్టమైన అడవిలో, మంచి పొలములో, గోధుమ వచ్చేటువంటి, జొన్న వచ్చేటువంటి పొలములో ఇది చాలా అరువుగా దొరుకుతుంది. ఎందరా ఎప్పుడు ఎప్పుడైతే అప్పుడు కాయదు, కొన్ని కాలాలు మాత్రమే అది కాస్తుంది. మూడు నెలలు నాలుగు నెలలు మాత్రమే మనకు దొరికేటువంటి ఆ దివ్యమైనటువంటి మూలిక గ్రహణము. అయితే ఇందకు ఇప్పుడు చూపిస్తాను మీకు. అది రేపు అమావాస్య కన్నా ముందే మీరు దాన్ని స్వీకరించుకొని, అమావాస్య రోజు ఇరవై నాలుగు తారీఖున వచ్చింది, ఇరవై నాలుగు ఏడు రెండు వేల ఇరవై ఐదు ఆషాఢ మాసంలో ఇరవై మూడున మాస శివరాత్రి, పరమశివుడి యొక్క అనుగ్రహం. ఆ శివ అనుగ్రహంతోనే ఈ విషయాన్ని మీ ముందుకు తేవాలని గత అమావాస్యలో ప్రయత్నించాను. కానీ ఏదో పూజల కారణం వల్ల అది మనం చేయలేకపోయాం. అది ఇప్పుడు చేయాలని నాకు చాలా ఉండేది. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఈ కాలంలో ధనంతో చాలా ఇబ్బంది పడే వాళ్ళు ఉంటారు. ధనం మూలం ఇదం జగత్. ధనం ఉంటే అన్ని శాంతులు ఉన్నట్టే, ధనం లేకపోతే అన్నీ అనేకమైనటువంటి బాధలుగా మనకు తెలిసినటువంటివే. అయితే మూలిక చూపిస్తా చూడండి. ఇది మీకు దొరికినట్లయితే తెచ్చుకొని ఆ రోజు అమావాస్య రోజు ఉదయమున నాలుగు గంటలకే మీరు నాలుగు గంటల నుంచి ఐదు గంటల లోపు చేసుకునేటే ఈ క్రియ. అతపూర్వం చేసుకుంటే లాభం లేదు, సూర్యుడు వచ్చిన తర్వాత చేసుకుంటే లాభం లేదు. ఇది నాలుగు నుంచి ఐదు గంటల మధ్యలోనే చేసుకునేటువంటి క్రియ ఇది. అయితే ఇప్పుడు మీకు మూలిక చూపిస్తాను, ఆ మూలిక చూడండి, అది తెచ్చుకోండి. తెచ్చుకొని కదా మీరు ఈ మూలిక ఈ మూలిక మట్టిలో, వనంలో, దట్టమైన అడవిలో లక్ష్మి, ఇది సాక్షాత్ లక్ష్మీదేవి. ఈ లక్ష్మీదేవిని మీరు తెచ్చుకోండి. అమ్మకి చెప్పండి, అమ్మ మా ఇంట్లో ధనము నిలువ ఉండాలి, అర్కతి బరకతి ఉండాలి, చెడు అంతా పోవాలి, ఎవరైనా కర్ణి బాధలు చేసి ఉంటే పోవాలి, ఇవన్నీ మాకు సుఖ సంతోషాలు, ఇవన్నీ పోయి మాకు సుఖ సంతోషాలు ఇవ్వాలి అని దీన్ని ప్రార్థించి చక్కగా దాన్ని తోడి తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత దీన్ని శుభ్రంగా ఈ ఈ కర్రలు ఉండాలి. వీటికి ఈ కర్రలు ఉన్నప్పుడు మనకు చాలా పవర్ఫుల్, చాలా అంటే చాలా. ఇది అమోఘం. ఇది నమ్మకంతో చేసినప్పుడు మనకు వంద శాతం మనకి ఇది రిజల్ట్ మనం పొందగలుగుతాం. అయితే అమావాస్య రోజు ఏం చేసుకోవాలి? ఇది తెచ్చుకోవాలి లక్ష్మీదేవిని. దీన్ని చక్కగా గోమూత్రము, ఆవు పాలు, పన్నీరు, అందులో కొంచెం అష్టగంధము కలిపి, ఇంత హరిద్ర చూర్ణం, పసుపు కలిపి చక్కగా ఆ ఒక గంగాజలం, పవిత్రమైనటువంటి జలాన్ని మనం దాన్ని ప్రోక్షణ చేసి తమలాకులు తెచ్చుకొని ఉదయమనే అన్నీ ముందుగానే చేసి రెడీ పెట్టుకోండి. పూజకు కావాల్సినటువంటి అన్నీ కూడా యథావిధంగానే పూజకు కావాల్సిన అన్నీ మీకు తెలుసు ఎట్లాగో, కానీ ఆ పూజకు కావాల్సినటువంటి కుంకుమ, పసుపు, అక్షతలు, నైవేద్యం, ఇంత బెల్లం, పరమాన్నం పడితే పరమాన్నం, అదే వండని సమయం లేకపోతే బెల్లం, ఇవన్నీ కూడా ఒక ఎర్రని వస్త్రం వేయండి. పూజ గదిలో ఎర్ర వస్త్రం మీద రెండు తమలాకులు పెట్టండి, ఒక వక్క పెట్టండి, ఇది దాంట్లో పెట్టండి. ఆ ఎర్రటి వట్టి మనం వస్త్రం వేస్తాం కదా, దాంట్లో పెట్టి కుంకుమ పసుపు వేసి అక్షతలు వేసి దాన్ని పూజించండి. ఓ లక్ష్మీదేవి, మా ఇంట్లో ధనము అఖండంగా అర్కతి బరకతి ఇవ్వాలి, నువ్వు శాశ్వతంగా మాకు ఎటువంటి ఎన్నడూ ధనలోటు లేకుండా నువ్వు కలిగించాలి అని ప్రార్థన చేసి, ఎటువంటి చెడు బాధలున్నా, నరదృష్టి బాధలున్నా, ఏమున్నా అవన్నీ నువ్వు తీసేసి తొలగించి మా ఇంట్లో శాంతంగా మమ్మల్ని మీ సేవ చేసుకునే భాగ్యాన్ని ఇవ్వండి అని చెప్పేసి ఆ రోజు పూజ చేసి దాన్ని దేవాలయంలోనూ పెట్టుకోవచ్చు, పవిత్రమైన చోటు, లేదా మీ యొక్క బీరువా, మీ యొక్క ధనాగ్రహం పెట్టి ఉంటుంది కదా, ఆ ధనాగ్రహం పెట్టెలో దీన్ని పెట్టి చక్కగా ఎవరికి కనపడకుండా మీరు సంపాదించిందల్లా ప్రతి ఒక్క రూపాయి అయినా సరే ఆ బ్యాంకులో బ్యాంకులో నుంచి ట్రాన్స్ఫర్ చేయకుండా ఆ బ్యాంకులో నుంచి డబ్బులు రాబట్టుకొని ఆ డబ్బులు తెచ్చి ఇది ఏ చోట పెడతారో ఆ చోట పెట్టండి. ఒక రాత్రంతా దాని దగ్గర నిద్ర చేయండి. ఆ ధనాన్ని నిద్ర చేయండి. తెల్లవారుజామున లేచి మీరు వాడుకోండి. మీరు చూడండి, దినే దినే ప్రవర్తం ఎలా ఎలా నెల నెల శాలరీ తెస్తున్నారో, ఎలా ఎలా బిజినెస్లో మీకు లాభాలు వస్తున్నాయో అవన్నీ దీని దగ్గర పెట్టండి. మీరు కొన్ని నెలలోనే మీకు దీని యొక్క మహిమ తెలుస్తుంది. ధనానికి ఉన్నటువంటి ప్రతి ఒక్క సమస్య ఇట్టే వెళ్ళిపోతుంటుంది. కరణీ బాధలు కానీ, నరదృష్టి కానీ, చేతబడులు కానీ ఇవన్నీ దీని దరి దగ్గర ఉండవు. దీని దరి దగ్గర ఉండవంటే మీ ఇంటి దగ్గర కూడా ఉండవు. వంద మీటర్ల చొప్పున వంద మీటర్ల దూరంగా దీని ప్రభావం మనకు చూపిస్తుంది. సో ఇదన్నీ తెచ్చుకొని చక్కగా వాడండి. చక్క మీకు కావాలన్నప్పుడు దాన్ని మీరు స్వీకరించుకోవచ్చు. శ్రీ గురుభ్యో నమః. లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ కూడా షేర్ చేయండి. మీ బంధు బంధు వర్గంలో అందరికీ కూడా దీని ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. వాళ్ళు కూడా మేలుకొని వాళ్ళు కూడా మంచితనాన్ని వాళ్ళ ఇంటికి వాళ్ళు తెచ్చుకుంటారు. వాళ్ళ లక్ష్మిని వాళ్ళు కాపాడుకుంటారు. ఓం నమః శివాయ. మళ్ళీ కలుద్దాం మంచి వీడియోతోని. జై గురుదేవ్ దత్త.